ఓం నమ శివాయ. ప్రాచీన ఆలయాలు మన చరిత్రను తెలిపే ప్రత్యక్ష సాక్షులు. అలాంటి ఒక ఇంజనీరింగ్ మార్వల్ మరియు తనదైన ప్రత్యేక శైలిలో ఘనమైన శిల్ప సంపదకు నెలవైన నందికంది రామలింగేశ్వరాలయానికి ఈరోజు వచ్చాము. ఈ ఆలయం సంగారెడ్డికి 10 కిలోమీటర్లు మరియు హైదరాబాద్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉండే నందికంది గ్రామంలో ఉంది. హైవే పైనే ఉన్న నందికంది గ్రామంలోని పోస్టాఫీస్ దగ్గర ఎడమ వైపుకి దాదాపుగా 500-600 మీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ ఆలయం. ప్రస్తుతం ఈ ఆలయం పురావస్తు శాఖ వారి పరిధిలో ఉంది.
ఓం నమ శివాయ. ఈరోజు మనం తెలంగాణ చరిత్రకి చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ నందికంది శివాలయానికి వచ్చాము. సాధారణ శకం 10, 11 శతాబ్దాల మధ్యలో కళ్యాణి చాళుక్యులచే చెక్కబడిన ఈ శ్రీ యంత్రాకారపు గుడి ఒక ఇంజనీరింగ్ మార్వల్గా చెప్పుకోవచ్చు. మన తెలంగాణలో ఉన్న అతి కొద్ది ఆర్కిటెక్చరల్ మాన్యుమెంట్స్ లోపల ఇది చెప్పుకోవచ్చు. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వల్ల హ్యాండ్ ఓవర్లో ఉంది. ఇంతటి ఇంపార్టెంట్ అయిన గుడిని అందరూ తప్పకుండా దర్శించుకోవాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిత్యం ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అందరూ వచ్చి ఆ సదాశివుడి కృపకు పాత్రలు కావాలని నేను కోరుకుంటున్నాను. రండి, ఈ ఆలయం దర్శించుకుందాం ఈరోజు.
ఇది ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఏర్పాటు చేసిన ఎత్తైన మకర తోరణం. ఈ తోరణం పైన ఉన్న కీర్తిశిలకి ముందు వైపున నటరాజ విగ్రహం చాలా అందంగా మలచబడి ఉంది. ఈ మకర తోరణాలు మనకు రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల కాలంలోనూ కనిపిస్తాయి. కానీ ఈ మకర తోరణ నిర్మాణాలకు మాత్రం సాంచీలోని కీర్తి తోరణం, బౌద్ధ స్తూపమైన కీర్తి తోరణమే ప్రేరణగా చెప్తారు చరిత్రకారులు. మకర తోరణంపై ఉన్న కీర్తిశిలకి వెనక వైపున గజలక్ష్మి అమ్మవారిని చాలా అందంగా మలిచారు ఆనాటి శిల్పులు. ఒకే శిలకు రెండు వైపులా శిల్పాలు కల అరుదైన కీర్తి ఫలకం ఇది. ఈ మకర తోరణానికి కింది వైపు భూమిని చూస్తున్నట్టు 7 పద్మపు మొగ్గలు చెక్కబడి ఉన్నాయి. ఈ మొగ్గల మధ్యలో గల 6 రంధ్రాలు 6 ఋతువులకు ప్రతీకలుగా ఉండి ఒక్కో ఋతువులో ఒక్కో రంధ్రం గుండా అంతరాలయంపై ఏర్పాటు చేసిన సుఖనాశి సుఖనాసిలో ఉన్న చీలిక ద్వారా సూర్యకిరణాలు నేరుగా శివలింగాన్ని ప్రతిరోజు ఉదయం తాకేలా ఏర్పాటు చేశారు. ఇదిగో ఇదే అంతరాలయంపై ఏర్పాటు చేసిన సుఖనాసిలోని చీలిక.
కళ్యాణి చాళుక్యులు 10వ శతాబ్దంలో నిర్మించిన నందికంది శివాలయానికి స్వాగతం, సుస్వాగతం. ఆనాటి అద్భుత నిర్మాణ శైలికి, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దం ఈ నందికంది శివాలయం. ఆనాటి కళ్యాణి చాళుక్యుల నిర్మాణ శైలికి ఇది ఒక మచ్చు తునకగా మనం చెప్పుకోవచ్చు.
మన పూర్వ భారత ఉపఖండంలో ఆలయాలు ముఖ్యంగా నాగర, వీసర, ద్రావిడ అనే మూడు శైలులలో నిర్మిస్తుండేవారు. కానీ ఈ ఆలయం ఈ మూడు పద్ధతులను కాదని భూమిజ అంటే ఆధారశిల నుండి ఆలయ గోపురం వరకు భూమి నుండి పొడుచుకు వచ్చినట్లుగా ఉంది. భూమిజ శైలి అనేది ఆనాటి ఆలయ నిర్మాణ రంగంలో ఓ సరికొత్త ప్రయోగం అని చెప్పుకోవచ్చు. శ్రీయంత్రాకారంలో ఈ ఆలయ నిర్మాణం కావించబడినది. ఆలయ గోపురంలో ఉండే శిల 16 మొనలు తేలి పద్మం వలె ఉంటుంది. ఇది ఆ రామలింగేశ్వరుడికి నిర్వహించే షోడశోపచారాలను సూచిస్తుంది అంటారు. పురావస్తు శాస్త్రవేత్తలు, చరిత్రకారుల అంచనా ప్రకారం నందికంది శ్రీ రామలింగేశ్వర దేవాలయాన్ని సామాన్య శకం 1014లో కళ్యాణి చాళుక్య రాజు విక్రమాదిత్యుని పాలనలో నిర్మించారు. ఈ దేవాలయంలోని 5 శాసనాలు తెలంగాణ ప్రాచీన చరిత్రకు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. అయితే దేవాలయ ధ్వజస్తంభంగా చెప్పబడుతున్న ద్వీపస్తంభంపై ఉన్న శాసనంలో రెండో తైలపుడు ఆహ్నమల్లు కాలంలోనే దేవాలయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరిగినట్లు రాయబడి ఉంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదే శాసనం. అంతకు ముందే చాలా కాలం క్రితం ఒకటో అయ్యన నాలుగో విక్రమాదిత్యుని కంటే ముందే ఇక్కడ లింగ ప్రతిష్టాపన జరిగినట్లు చరిత్ర చెప్తుంది. అంటే 1014లో ఈ గుడి కట్టారు, కాకపోతే లింగ ప్రతిష్టాపన అంతకు ముందుదే అన్నమాట. కళ్యాణి చాళుక్యుల రాజముద్రిక పైభాగంలో చెక్కబడిన నాలుగు పక్కల ఉన్న శాసన పాఠంలో మహామండలేశ్వరుడైన పంపవే నుండి కోవూరు అంటే నేటి కోహిర్ గ్రామం అనే గ్రామాన్ని రామలింగేశ్వరుడికి బహిష్కరించినట్లుగా మరియు ఈ గ్రామాన్ని కిరియ కందిగా ఈ శాసనాలలో ఉంది.
చాలా ఇంపార్టెంట్ నందికంది శాసనాలుగా పిలువబడే ఈ శాసనం ఇక్కడ ఆనాటి శైలిలో తలపాగా ధరించిన ఇద్దరు వ్యక్తులు, తర్వాత ఇక్కడ నందీశ్వరుడు, నాలుగు వైపులా ఈ శాసనం చెక్కబడి ఉంది. కొంచెం ధ్వంసమైంది. లింగం ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సాక్షిగా అర్థం. ఇటువైపు అయితే ఏం లిఖించి లేదు.
ఇక్కడ కొన్ని అస్పష్టమైన ఆకారాలు చెక్కబడి ఉన్నాయి.
ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు నందిపై ఉన్నది ఉంది. ఇటువైపు కూడా శాసనం ఉంది బ్రాహ్మీ లిపిలో, కాకపోతే అస్పష్టంగా ఉంది. ఇక్కడ దీన్ని డీకోడ్ చేశారు మొత్తం శాసనం. ఇది శ్రీ యంత్రాకారపు ఆకారంలో కట్టిన గర్భాలయం, గర్భాలయ గోపురంతో. ఇది ఉంది కదా ఈ నిర్మాణం, ఇట్లాంటిది కాకతీయులు అన్ని కట్టడాల్లో కనిపిస్తుంది. కాకపోతే ఇదే ఈ కళ్యాణి చాళుక్యుల స్టైల్ని తర్వాత కాకతీయులు కూడా కంటిన్యూ చేసినట్టుంది. ప్రతి కాకతీయ నిర్మాణం లోపల ఇట్లాంటివి కనిపిస్తాయి, ఇట్లాంటి స్ట్రక్చర్స్. అదే తర్వాత కాలంలో వాళ్ళు కంటిన్యూ చేసినట్టు కనిపిస్తుంది.
ఇది ఇప్పుడు మనం చూస్తున్నది పూర్తి ఆలయ ఆవరణం యొక్క దృశ్యం. ముఖ మంటపం ఎదురుగా రెండు శాసనాలు మరియు ప్రధాన ప్రవేశ ద్వారం, మకర తోరణం. 22 స్తంభాలతో నిర్మించిన ఈ ఆలయ ముఖ మంటపం దేనికదే ప్రత్యేకం. ఒక స్తంభం ఇంకో స్తంభాన్ని పోలి ఉండదు. ఈ స్తంభాలు పూర్తిగా అరుదైన శిల్పాలతో చూడముచ్చటగా ఉంటాయి. ప్రతి ఆలయానికి కూడా గర్భాలయానికి ముందట, అంటే ముఖమంటపానికి గర్భాలయానికి మధ్యలో అంతరాలయం ఒకటి ఉంటుంది. ఈ అంతరాలయంపై నిర్మించినదే సుఖనాసి అంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రధాన ఆలయానికి వెనక వైపున ఉన్న మాతా పార్వతీ దేవాలయం. మాతా పార్వతితో పాటు ఆ సదాశివుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తున్నాడు.
ఈ ఉపాలయ స్తంభాలు కూడా చాలా అందంగా మలచబడి ఉన్నాయి. అటువైపు పిల్లర్ మాత్రం శిథిలమైన కారణంగా మార్చినట్లు కనబడుతుంది. ఈ పిల్లర్కి మాత్రం నాలుగు వైపులా నాలుగు సాలబందికలతో చూడముచ్చటగా కనిపిస్తుంది స్తంభం. హరిహరులకు భేదం లేదు అనడానికి అన్నట్లు ఆలయం వెనుక వైపున వెంకటేశ్వరాలయం ఒకటి నిర్మించారు ఆనాటి కళ్యాణి చాళుక్యులు. అలివేలు మంగ పద్మావతి సమేతుడైన శ్రీనివాసుడిని ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. పదండి, ఇప్పుడు మనం ప్రధానాలయంలోకి వెళ్దాం. ఈ ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వచ్చిన ఔరంగజేబ్ సేనలు ఈ నందిని శిథిలం చేయడానికి ప్రయత్నించినప్పుడు భీకరమైన శబ్దాలు వారికి వినిపించాయంట. ఆ శబ్దాలు విని ఆ సేనలు ఈ ఆలయాన్ని ఏమి చేయకుండా భయపడి పారిపోయారు అని చరిత్ర. ఈ నంది ముందు భాగం పాదం వద్ద ఏకవాక్య శాసనం ఒకటి ఉంది. ఎంతో మహిమాన్వితమైన చారిత్రాత్మకమైన ఈ సదాశివుడిని మనం స్వయంగా అభిషేకించి పూజించే అవకాశం ఇక్కడ కూడా ఉంది. ఉదయం 7 నుంచి 8 లోపల కనుక ఈ ఆలయానికి వచ్చినట్లయితే ఆ మహద్భాగ్యాన్ని మనం వినియోగించుకోవచ్చు. పదండి, మనం ఎప్పుడెప్పుడు అని చూస్తున్న ఆ సదాశివుడిని దర్శించుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ముందట చూడండి, ఒక స్ఫటికలింగం, అరుదైన స్ఫటికలింగం కూడా ఇక్కడ ఉంది. పదండి, అంతరాలయం వరకు వెళ్ళి స్వామివారిని దగ్గరగా కనులారా వీక్షిద్దాం. ఆ మహద్భాగ్యాన్ని నాతో పాటు మీకు కూడా కల్పిస్తాను. ఆలయ అర్చకులు అభిషేకానికి సిద్ధం చేస్తున్నారు. మనం చూస్తున్న ఈ లింగం కూడా బ్రహ్మసూత్రం ఉన్న లింగమే.
ఈ ఆలయంలో అన్ని ప్రత్యేకతలే. ముఖ్యంగా ప్రధాన ద్వారం కూడా మనం పైన చూసుకున్నట్లయితే అక్కడ చతుర్ముఖ బ్రహ్మ, విష్ణు, ఇక్కడ మహేశ్వరుడు ఉన్నాడు మధ్యలో, ఇటువైపు విష్ణుమూర్తి కనిపిస్తున్నాడు మనకు. ఆ పక్కన మహామునులు ఇదంతా. ఇక్కడ గజలక్ష్మి అమ్మవారు కనిపిస్తున్నారు మనకు. ఆ తర్వాత అలాగే ఈ చూరును ఇటు చూస్తే ఇక్కడ ఒక విచిత్రంగా వేషధారి కాపలాగా ఉన్నట్టు కనిపిస్తుంది మనకు. ఇక్కడ పరిచారికలు ఉన్నారు. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ప్రవేశ ద్వారపు గడప ఆనాటి చాళుక్యుల నిర్మాణ శైలికి అద్దం పడుతుంది. ఇరువైపులా పూల దండలు నగిశీలతో చాలా అందంగా చెక్కబడి ఉన్నది ఈ గడప. ఈ ముగ్గులతో మరింత శోభాయమానంగా. ఇక్కడ చూడండి, ఇక్కడ మన హిందూ సాంప్రదాయ ప్రకారం ఏ కాలంలోనూ వేసుకొని పొడుగు గౌను వేసుకున్న ఈ వ్యక్తులు ఇక్కడ కనిపిస్తున్నారు. ఇదైతే మరి మనకు ఏ కాలంలోనూ ఇలాంటి వ్యక్తులైతే ఇక్కడ కనిపించరు. సేమ్ ఇటు లాంగ్ కోట్, ఇగో నెక్ ఇలా లాంగ్ కోట్ వేసుకొని లోపల కూడా ఇంకొక డ్రెస్ లాగా వేసుకొని కనిపిస్తున్నారు. ఇక్కడ చిన్ముద్రతో ఉన్నారు. సేమ్ ఇక్కడ కూడా సేమ్ అదే టైప్ ఆఫ్ డ్రెస్తో లాంగ్ డ్రెస్తో ఉన్నారు. ఇక్కడ మీసాలతో కొంచెం గమ్మత్తు ఉన్నది. ఇక్కడ పరిచారికలు ఆ వైపు ఈ వైపు ఉన్నారు. ఇక్కడ అద్దంలో చూసుకొని అలంకరించుకుంటున్న స్త్రీమూర్తి మనం చూడవచ్చు. ఇది కూడా చిన్ని కృష్ణుడి. ఇది యుద్ధ విద్యలు అనుకుంటాను. కత్తి సాముతో యుద్ధ విద్యలు చేస్తున్నారు అనుకుంటాను. చిన్ని కృష్ణుడు కాదు. ఇది ఆలయ చూరు భాగం. ఇది పతంగి లేదా ఉత్తరాసి చాలా అందంగా చెక్కబడి ఉంది. ప్రధాన ప్రవేశ ద్వారానికి ఇరువైపులా శంభు నిశంభులు ఇటువైపు ఇటువైపు ప్రధాన కాపలాదారులుగా ఉన్నారు.
ఇక్కడ ఇరువైపులా ఉన్న ద్వారపాలకులు ఎంతో అందంగా చెక్కారు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ ద్వారపాలకులే ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణ. ఇంత పెద్దగా మూలమూర్తి కంటే కూడా పెద్దగా ఉన్నారు ఈ ద్వారపాలకులు. వైపు ఆలయ ప్రధాన ద్వారానికి కుడివైపున ఉన్న దాంట్లో గణపతి విగ్రహం ఉంది ఒకటి. చాలా అందంగా చెక్కబడిన గణపతి విగ్రహం. గణపతి ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు మనకు. ఈ ఆలయంలో ఈ వైపు కూడా ఏదైనా ఉండేదేమో, ఇప్పుడైతే ఇందులో ఏమీ లేదు, ఖాళీగా ఉంది.
నటరాజు, యుద్ధవీరులు, వీధి కళాకారులు, మన పెళ్ళిలోని సాంప్రదాయాలు, ఇలా రకరకాలైన అందమైన శిల్పాలు ఎన్నింటినో రంగమంటప దూలాలకు చెక్కారు ఆనాటి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇప్పటికీ మనం ఆచరిస్తున్న పెళ్లి కొడుకును తయారు చేసే ముందు కొట్నం పుణ్యవచనం చేసే తంతుని ఇక్కడ మనం చూడవచ్చు. వావ్, అద్భుతం! ఇక్కడ చూడండి, మన పద్మశ్రీ దర్శనం మొగులయ్య గారు 12 మెట్ల కిన్నెరను రూపొందించారు కదా. అది మనకు దాదాపుగా మన తెలంగాణ ప్రాంతంలో 4వ శతాబ్దం నుంచే మనుగడలో ఉంది. అలాంటిదే ఒక వాయిద్యం వాయిస్తున్న కళాకారుణ్ణి ఇక్కడ మనం చూడవచ్చు.
ఈ ఆలయంలో మనం ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఈ 4 స్తంభాల గురించి మాత్రం. చాలా అద్భుతమైన ఈ 4 స్తంభాలు, ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క చరిత్రలాగా చాలా అద్భుతంగా చెక్కబడింది. ఆనాటి చాళుక్యుల నిర్మాణ శైలికి ఇది పూర్తిగా అద్దం పడుతుంది. ఇక్కడ ఉన్న ఆలయ ఈ దూలాలు కానివ్వండి, ఆ తర్వాత అక్కడ ముఖ మంటపము కానివ్వండి, ఆ తర్వాత ఈ ఇరుప్రక్కల ఉన్న ముఖ మంటపం, పై కప్పు చాలా అద్భుతమైన నిర్మాణ శైలితో పూర్తిగా బయట ఉన్న ఇవి కూడా చాలా అందంగా చెక్కబడి ఉన్నాయి. నందీశ్వరుడు.
దక్షుడి యజ్ఞంలో చెలరేగిపోతున్న మన భద్రకాళి అమ్మవారు. ఇక్కడ నరసింహ అవతారం ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఒక స్వామి కనిపిస్తున్నారు. రెండవ పిల్లర్. ఒక పిల్లర్కి ఒక పిల్లర్కి ఇంకొక వైపుకి ఇంకొక వైపుకి సంబంధం లేకుండా గరుడ వాహనంపై విష్ణుమూర్తి, ఇక్కడ భక్త ప్రహ్లాదుడిని కాపాడుతున్న నరసింహస్వామి, ఇక్కడ మహిషాసుర మర్దని,
గజాసురుడి పొట్టని చీల్చుకొని వస్తున్న నటరాజస్వామి.
ఇది ఆది భిక్షువు అవతారంలో ఉన్న సదాశివుడు. ఆది భిక్షువు అవతారంలో ఉన్న సదాశివుడు. ఇక్కడ ఒక రామప్పలో చూసే విగ్రహం ఇక్కడ కనిపిస్తుంది మనకు. వరాహావతారం ప్రత్యేకంగా చాముండీదేవి, భూమాతను రక్షిస్తున్న వరాహస్వామి విగ్రహం ఇక్కడ. ఇక్కడ సదాశివుడు, ఆనంద గణపతి, నృత్య గణపతి, నరసింహ అవతారం. ఈ పిల్లర్పై ఆలయం యొక్క నమూనా ఇక్కడ చెక్కారు చూడండి. ఈ పిల్లర్ పైన ఈ ఆలయం యొక్క నమూనా చెక్కారు.
సప్త మాతృకలలోని చాముండీదేవి వివిధ రూపాలను ఇక్కడ మనం చూడవచ్చు.
అది గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్. ఆడికి పోయి గవర్నమెంట్ ఊరు కూడా కొట్టాలి. ఆడికి వస్తుంది కాబట్టి సేమ్ యాజ్ ఎట్లుందో అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది. కానీ అదేంటంటే.
ఇక్కడ మనం చూస్తున్న చతుర్ముఖ బ్రహ్మ.
చాలా చూస్తే ఇంత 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 2 ఇంచెస్ ఉంది. ఎంత అందంగా చెక్కారు, స్పష్టంగా ఫేస్ ఫీలింగ్స్ కనిపించేలాగా బాగా బాగా చెక్కింది. చూడండి అసలు ఎంత ఎంత చిన్నగా ఉంది, ఎంత ఎంత చిన్న విగ్రహం, ఎంత నీట్గా బిందె పట్టుకొని కూర్చుని. ఇగో ఇక్కడ మహిష మీద ఎంత ఎంత చిన్న విగ్రహం.
కాలభైరవుడి 8 రూపాలలో కపాల భైరవుడి అరుదైన రూపం ఇక్కడ మనం చూడవచ్చు. పద్మాసనంలో కూర్చున్న లక్ష్మీదేవిని ఇక్కడ మనం చూడవచ్చు. ఇలా ఒక్కటేమిటి, అరుదైన శివుడు, దుర్గాదేవి, అష్టమాతృకలు, నరసింహ వరాహ అవతారాలతో పురాణ గాథలను, వీధి కళాకారులు, యుద్ధ వీరులు, పెళ్లితంతు, విదేశీ యాత్రికుల శిల్పాలతో ఆనాటి సామాజిక స్థితిని, మకర తోరణంలోంచి ఒక్కో ఋతువులో ఒక్కో రంధ్రం నుండి సుఖనాశి చీలిక ద్వారా నేరుగా లింగమూర్తిని సూర్యకిరణాలు తాకే సాంకేతికత, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఆలయం అన్నీ కలకలిపిన ఒక నిధి వంటిది.
ఈ నందికంది శివాలయం యొక్క గుడి ఆవరణలో ఒక చిన్న మ్యూజియం లాగా ఉంది. అందులో మ్యాక్సిమం మనకు మనసాదేవి విగ్రహాలే మనకు కనిపిస్తుంది. అది ఆనాటి కళ్యాణి చాళుక్యుల కులదైవం చెప్పుకున్నాం కదా. ఇక్కడ గుడి యొక్క భాగం, ఇక్కడ విష్ణుమూర్తి గుడి యొక్క భాగంగా చెప్పచ్చు. ఇక్కడ విష్ణు, బ్రహ్మ, ఇక్కడ ఏనుగుపై అలా ఉంది. ఇక్కడ వీరగల్లు, మనకు వీరగల్లు చూడవచ్చు. ఇక్కడ కూడా మనకు వీరగల్లుడు కనిపిస్తుంది. వీరుడు, ఆనాటి గ్రామం కోసం త్యాగం చేసిన వీరుడు. ఇది కూడా వీరగల్లు విగ్రహం, ఆత్మత్యాగం చేసిన వీరగల్లు విగ్రహం. ఇది మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎక్కడైనా కనిపిస్తుంది. యుద్ధంలో చేసిన ఆనాటి వీరులు కూడా కావచ్చు. ఇటువైపు అంతా వీరుల విగ్రహాలే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనకు అంటే వీరభద్రుని విగ్రహం.
ఇది వీరభద్రుని విగ్రహం ఉంది ఇక్కడ. ఇది ఇక్కడ మానసాదేవి మళ్ళీ. ఇది అవే ఎక్కువగా మానసాదేవి విగ్రహాలే ఉన్నాయి. ఎందుకంటే అది కళ్యాణి చాళుక్యుల ఇష్ట దైవత అనుకోండి, కుల దైవత అనుకోండి, గ్రామ దైవత అనుకోండి ఏదైనా. ఇక్కడ ఒక ఇదేం శిల్పం, ఇది అర్థం ఏం కావట్లేదు. ఇది నాగబంధం. ఇది పూర్ణ కుంభం.
ఇది భస్మాసురుడికి తన తలపై తననే చేతులు పెట్టుకునే విధంగా చేసిన మోహినీదేవి. శిథిలాలయాల్లోంచి సేకరించిన కొన్ని లింగాలు ఇక్కడ చూడవచ్చు.
ఇంత చిన్నగా అంటే ఇంత వేలేడంత ఇంత చిన్నగా కూడా అద్భుతంగా చెక్కింది ఇక్కడ మాత్రం. ఇది స్తంభం యొక్క పదం, ఇది కూడా స్తంభం యొక్క పదము, లేకపోతే అది ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు వీరభద్రుని విగ్రహం. ఇవన్నీ కూడా మానసాదేవి, కళ్యాణి చాళుక్యుల స్టైల్లో ఉండే మానసాదేవి విగ్రహం. ఇది కూడా సగం విరిగిన మానసాదేవి విగ్రహమే. ఇవన్నీ మొత్తం ఈ జంట పాములు ఇవన్నీ కూడా అంటే సమీప గ్రామాల్లో దొరికి ఉండవచ్చు ఇవన్నీ మానసాదేవి. ఇది శిలా తోరణం పైన ఉంటుంది కదా మనకు, ఆలయం పైన ఉంటుంది కదా శిలా తోరణం అని అంటారు. ఇది ఇవన్నీ కూడా మానసాదేవి విగ్రహాలే. అది కళ్యాణి చాళుక్యుల నాటి అది స్టైల్ అనమాట. ఇవన్నీ కూడా మనకు కనిపిస్తుంది. కింద పాము, అది మొత్తం అన్నీ అవే ఉంటాయి. ఇది కూడా ఆలయంకి పాదంకి సంబంధించిన మన శిలగా మనం భావించుకోవచ్చు. ఈ ఆలయ అవశేషాలు, ఏదో ఆలయం యొక్క అవశేషాలు ఉంటాయి. ఇక్కడ నందీశ్వరుడి ప్లస్ లింగం తర్వాత ఇది కూడా ఒక ఆలయం అవశేషాలు అంటే ఇక్కడ మనకు నాలుగు వందలు ఇనిపియవచ్చు. ఇక్కడ ఒక లింగం మాత్రం అనట్లేదు.
ఇవండి నందికంది గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయ విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ ఆలయం గురించి 10 మందికి తెలిసేలా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.